Welcome to Lucky Lotus. చిన్నప్పుడు నేను చదువుకున్న చాలా పద్యాల్లో నాకు బాగా నచ్చినవి, నేను ఎప్పటికీ మర్చిపోలేని పద్యాలు కొన్ని ఉన్నాయి. అందులో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను.
ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానేయైన వాడెవ్వడు వాని నాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఎవరి వల్లైతే జగములన్నీ పుట్టి పెరిగి నశిస్తున్నాయో, ఎవరు అన్ని వస్తువులకు ప్రభువో, ఎవరు అన్ని వస్తువులకు ప్రధాన కారణభూతమో, ఎవ్వరికి మొదలు నడుమ కొస అనునవి లేవో, ఎవరు సర్వాత్మస్వరూపులో అట్టి భగవంతుని నన్ను కాపాడగా వేడుచున్నాను, ఆయన్ని నేను శరణు కోరుకుంటున్నాను అని గజేంద్ర మోక్షంలో ఈ పద్యం.
తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయా జాలి కనికరము ప్రేమ లేని కొడుకు పుట్టినా కానీ చనిపోయినా కానీ వాని వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. ఏ విధంగా అంటే పుట్టలో చెదలు పుడుతూ ఉంటాయి, అందులోనే చనిపోతూ ఉంటాయి. అలాగే ఆ చెదల వల్ల భూమికి కానీ మిగతా మనుషులకు కానీ ఏ విధమైన ప్రయోజనం ఉండదు. అదేవిధంగా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు కూడా ఆయన జన్మ కూడా అలా విధంగానే వ్యర్థమైంది అని దీనికి అర్థం. అనువుగాని చోట నధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనకు అనువుగా లేని ప్రదేశాలలోనూ మన ఆధిక్యతను గుర్తించలేని వారున్న ప్రదేశాల్లో మన గొప్పతనాన్ని ఔన్నత్యాన్ని మనం ప్రదర్శించుకోకూడదు. ఎందుకంటే అలా ప్రదర్శించుకోవడం వాళ్ళకి అర్థం కాదు. పైగా అలా ప్రదర్శించుకోనంత మాత్రాన మన గొప్పతనం కానీ మన ఆధిక్యత కానీ ఎక్కడికి పోదు. ఎలా అంటే పెద్ద కొండైనా అద్దంలో కొంచెమే కనిపిస్తుంది, అయినంత మాత్రాన ఆ కొండ సైజు చిన్నదైపోయిందని కాదు కదా, అద్దం చిన్నదవడం వల్ల అది ఆ విధంగా కనిపిస్తుంది అని దీని అర్థం.
అల్పబుద్ధి వానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరుకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏంటంటే బుద్ధి తక్కువగా ఉండి అల్పబుద్ధి కలిగిన వారేంటి పదవిలోకి వస్తే మిడిసిపాటుతోటి చెలరేగి ఉత్తములైన వారిని అందరినీ పక్కకి తరిమేస్తారనమాట దూరంగా. వాళ్ళ స్వభావమే అంత. ఏ విధంగా అంటే మంచి చెప్పినా వారికి ఎక్కదు. ఏ విధంగా అంటే కుక్క చెప్పు తింటూ ఉంటుంది కానీ చెరుకు తినడానికి ఇష్టపడదు. అదే విధంగా మంచివారు చెప్పిన మంచి వారికి ఎక్కదు, చెడు మాత్రమే నచ్చుతుందని దీని అర్థం.